ఓం మాణిక్య వీణాముపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. ఓం శ్రీ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఈ 2026 సంవత్సరంలో జనవరి ఫిబ్రవరి నెలల్లో మనకి పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. అసలు పంచగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఏం జరుగుతుంది అంటే మనకి ఖగోళంలో అదొక జరిగేటటువంటి ఒక వింత అన్నమాట. అయితే జనవరి 14 తర్వాత 2026 సంవత్సరంలో మనకి రవి మకర రాశిలోకి వస్తున్నాడు కాబట్టి మకర సంక్రమణము జరగబోతోంది. దక్షిణాయన కాలము మనకి పూర్తయ్యి ఉత్తరాయణ కాలంలోకి మనం ఈ రోజు నుంచి మనం ప్రవేశం అవుతాం. మరి దీనివల్ల సన్ నార్థన్ హెమిస్ఫియర్లోకి రావడం ద్వారా కొంత పుణ్యకాలంగా మనం దాన్ని తీసుకుంటాం. కొంత పరిణామాలు, శుభమైనటువంటి పరిణామాలు జరుగుతాయి అన్నమాట. ఇప్పుడు రవి, కుజ, బుధ, శుక్ర, ఆ తర్వాత ఈ 4 గ్రహాలు కూడా మనకి మకర రాశిలోకి స్లోగా ఫిబ్రవరి జనవరి ఎండింగ్ కల్లా వచ్చేస్తాయి. ఇప్పుడు బుధ శుక్రులు, కుజ రవులు, ఆ తర్వాత ఈ యొక్క 4 గ్రహాలతో పాటు మనకి చంద్రుడు కూడా మనకి ఈ జనవరి నెలంతా కూడా కలవడం ద్వారా పంచగ్రహ కూటమి ఏర్పడబోతోంది. దీంతో ఈ 5 planets మధ్య బ్యాటిల్ జరగబోతోంది, అంటే యుద్ధం జరుగుద్ది. ఎప్పుడైనా సరే చూడండి, ఒక వ్యక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఒకళ్ళే నిర్ణయం తీసుకుంటాడు, అది మంచో చెడో అటో ఇటో అయిపోతుంది. ఇద్దరు చేరినప్పుడు షేరింగ్ ఆఫ్ the opinions, ఇద్దరు ఆలోచిస్తారు, ఇలా చేస్తే మంచిది, ఇది మంచి అంటే ఇది కాదు అని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తాయి. But still then it's okay, ఇద్దరు రెండు వరకు. అదే భార్యాభర్తల మధ్య అనుకుందాం, భార్యాభర్తలు భర్త కావాలనుకుంటే ఏదో ఒకటి చేయాలనుకుంటే చేసి పడేస్తాడు. అలా ఇద్దరు వచ్చినప్పుడే సమస్య అంటే ముగ్గురు వచ్చినప్పుడు ఇంకా too many cook spoil the bath. చాలా మంది ఎక్కువ మంది వంట దగ్గర చేరితే వంట పాడైపోతుంది. ఒకళ్ళు ఉప్పు ఎక్కువ వేయమంటారు, ఒకళ్ళు తక్కువ అంటారు, కారం ఎక్కువ వేయమంటారు, ఈ రకంగా అనమాట. సో ఈ 5 planets కూడా పంచగ్రహ కూటమిలో నేను హెల్ప్ చేస్తానంటే వీళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. ఇప్పుడు రవి కుజుల కాంబినేషన్ మంచిదే, మరి రవి శుక్రుల కాంబినేషన్ మంచిది కాదుగా, శత్రుగ్రహాలు. అలాగే బుధ కుజుల గ్రహాలు పడవు. ఈ రకంగా మనం చూసుకున్నప్పుడు మనకి ఖగోళ శాస్త్రంలో జరిగేటటువంటి వింతల కంటే కూడా మనకి ఈ యొక్క వ్యక్తిగత జీవితం మీద ఏ రకంగా ఇవి వీటి యొక్క ఎఫెక్ట్ అనేటటువంటిది ప్రజలకు అవసరం.
మనకి భూకంపాలు వస్తాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, బస్సు ప్రమాదాలు జరుగుతాయి, ట్రైన్ల ప్రమాదాలు జరుగుతాయి, ఫ్లైట్స్ క్రాష్ అవుతాయి, అలాగే అర్త్క్వేక్స్, భూకంపాలు ఇవన్నీ కూడా, వాల్కనోస్ పేలడము, అలాగే ఈ యొక్క season north and south poles కొంచెం అడ్జస్ట్మెంట్ అలైన్మెంట్ తప్పడం వల్ల అనే మంచు గాలులు ఎక్కువగా రావడము, వర్షాలు ఇవన్నీ కూడా ఎండలు ఎక్కువగా రావడము, ఇలాంటివన్నీ కూడా ప్రకృతిలో జరిగేటటువంటి మార్పులు అనమాట. ఇక వ్యక్తిగత జాతకాలలో మనకి ఉద్యోగాల లే ఆఫ్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ కూడా యుఎస్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు, మరి వీళ్ళందరికీ ఉద్యోగాలు చాలా మంది కోల్పోయారు. మళ్ళీ తిరిగి ఉద్యోగాలు రావాలి. చాలా సంవత్సరాల నుంచి, చాలా నెలల నుంచి కూడా ఉద్యోగం లే ఆఫ్లో ఉండిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు చాలా నెలల నుంచి. మరి ఎళ్ళు అక్కడ ఈఎంఐలు కట్టుకోవాలి వీళ్ళంతా కూడా. అసలు ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. మరి అలాగే రెసెషన్ పీరియడ్లో తీసేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, అయితే అబద్ధాలు చెప్పి మ్యాట్రిమోనియల్స్ మీద ఆధారపడడం వల్ల నువ్వు అబద్ధాలు చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అని చెప్పి వీళ్ళంతా కూడా ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకళ్ళొకళ్ళు ఇగోలకు వెళ్ళి వీళ్ళు చెడగొట్టుకోవడం సంసారాలు, పుట్టిళ్ళకు వెళ్ళి మళ్ళీ ఇంకా తిరిగి రాకపోవడాలు, ఆర్థిక స్వేచ్ఛ స్త్రీలకు ఎప్పుడైతే వచ్చేసిందో మగవాళ్ళకు కూడా వీళ్ళందరూ కూడా మనం ఈ కాపురాలకు పెద్ద ఇంపార్టెన్స్ అనేటటువంటిది ఇవ్వడం లేదు. అలాగే సంతానం పుట్టినటువంటి వాళ్ళకి అనారోగ్యాలు, వీళ్ళకి చదువుల కోసం వీళ్ళని పెంచడం కోసం అధిక వ్యయాలు, బంధువులు నరఘోషలు, ప్రమోషన్స్ రావడాలు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం కూలంకుషంగా మనం ఈ యొక్క పంచగ్రహ కూటమి వల్ల ద్వాదశ రాశుల వారికి ఎలా జరగబోతుందో చూద్దాం. అయితే ఇదంతా కూడా నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ప్రాచీన ఋషి శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేస్తూ మిళితం చేస్తూ జ్యోతిష విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను. అందువలన మనకి ఈ యొక్క ఈ నాన్ ప్రాఫిటబుల్ నాన్ కమర్షియల్ బేసిస్తో మనకి జాతకాలు అనేటటువంటివి మేము చెప్పడం జరుగుతుంది. ఇది కంపల్సరీ జ్యోతిష శాస్త్రాన్ని, కళల్ని కూడా అందరూ కూడా మనము ఎక్స్పెన్స్ ఇప్పుడు 1,00,000 రూపాయలు మీరు ఒక రుద్రాక్ష మాల, రుద్రాక్ష పూస ఒకటి 1,00,000 రూపాయలు ఈ ఉంగరం అంటే దాన్ని చాలా జాగ్రత్తగా దాచుకుంటారు. అదే 100 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా, 10 రూపాయలే అన్నప్పుడు కేర్లెస్గా ఉంగరాన్ని ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. కాబట్టి ఈ తప్పు అనేటటువంటి మన దృష్టిలో ఉంటుంది. సో కాబట్టి నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మరి మనం చెప్పేటటువంటిది అత్యంత ఖరీదైనటువంటి జ్యోతిషము అయినప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరికి కూడా జాతకాలు తెలుసుకోవాలనేటటువంటి ఆకాంక్ష ఉంటుంది. అందువలన అందరికీ తెలియాలనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ వెసులుబాట్లను కలిగిస్తున్నాం. అలాగే ఈ యొక్క ఆనంద మార్గ ఆశ్రమంకి రిప్రజెంటేటివ్ గురువుని నేను. 200 దేశాలలో ఉన్నటువంటి 600 బ్రాంచీలు, అలాగే ఇండియాలో ఉన్నటువంటి 300 బ్రాంచీలకి మేము అనాథ పిల్లల్ని, తర్వాత ఆశ్రమాల్లో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రభాత్ రంజన్ సర్కార్ గురుదేవుల యొక్క ఆయన ఆశయాలను మేము స్కూళ్ళల్లో కొన్ని వేల మంది విద్యార్థులను చదివిస్తున్నాం. కాబట్టి ఈ స్టాండర్డ్నెస్ని మెయింటైన్ చేస్తూ చూసుకుంటూ, ఏదో కేవలంగా ఇండివిజువల్గా ఏదో జ్యోతిష్కం చెప్తున్నారు కదా మనం ఏదో తెలుసుకుందాం అన్నట్టు ధోరణితో కాకుండా, నేను ఒక ప్రొఫెసర్గా నా స్టూడెంట్స్ కోసం నేను చెప్పేటటువంటి ఈ విశ్లేషణలు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు నా దేశవ్యాప్తంగా, విదేశాల్లో, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నా స్టూడెంట్స్ కోసం ఇది మేము చేస్తున్నాం ఈ వీడియో. కాబట్టి 12 రాశుల వారికి కూడా మిగతా వాళ్ళు కావాలి అనుకున్న వాళ్ళు కేవలము వెరీ సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అపాయింట్మెంట్ తీసుకోవాలి. అమెరికన్ హెడ్ క్వార్టర్స్గా మేము చేస్తున్నటువంటి ఈ యొక్క వెసులుబాటు జాగ్రత్తగా చూసుకొని అన్నెసరీ పీపుల్ ఎవరు కూడా don't touch, don't call. తర్వాత ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా మనకి ఒక్కొక్క రాశి వారికి మనకి ఏ విధంగా ఈ పంచగ్రహ కూటమి వల్ల ఫలితాలు ఉంటాయి అనేది ఒక్కొక్క రాశి వారికి తెలుసుకుందాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా మనకి గురుబలము ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పంచగ్రహ కూటమి వలన మనకి ఈ యొక్క మైండ్ అనేటటువంటిది ఈ మిధున రాశి వారికి మా పని చేయకుండా కొంచెం ఎఫెక్ట్ పడ్డం అనేటటువంటి జరుగుతాయి. అయితే ఈ మిధున రాశి వారికి మరి భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత అనేటటువంటిది దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే స్నేహితులతో ధూమ్ధాముగా పెళ్ళైనటువంటి వాళ్ళు కూడా పార్టీలు, పబ్బాలు, కిట్టి ఫంక్షన్స్ అంటూ చేసుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే ఈ ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఈ మిధున రాశి వారంతా కూడా ఆదాయాలు పెరుగుతాయి. కాస్త సెల్ఫిష్గా ఈ పంచగ్రహ కూటమి వల్ల మీరు ప్రవర్తించడం అనేటటువంటివి జరుగుతాయి. మీ ఆడపడుచులు అత్తగారులతో అన్నెసరీ విషయాల్లోకి వీళ్ళు ఇంటర్ఫియర్ అవుతున్నారని చెప్పి మీ భర్తలతో మీరు పోరాటం, చిన్న చిన్న ఫైట్స్ అనేటటువంటివి చేస్తారు. వాళ్ళ అసహనానికి ఎక్కువగా మీరు గురవడం అనేటటువంటిది ఉంటుంది. అలాగే సోదరుల యొక్క డెవలప్మెంట్ కోసం అనేక రకాలుగా మీరు కష్టపడడం అనేటటువంటివి జరుగుతాయి. మీ సోదరులు కూడా మీకు ఫుల్ లిబర్టీ ఇస్తారు. అయితే దాన్ని మీరు దుర్వినియోగం చేసుకోవడం ద్వారా వాళ్ళు ఒక టైప్ ఆఫ్ అవర్షన్ని మీ మీద పెంచుకోవడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఉద్యోగాలు కనుక మీరు చూసుకున్నట్లయితే కొత్త కొత్త ఉద్యోగాల కోసం అప్లై చేస్తున్నటువంటి స్టూడెంట్స్ వీళ్ళకి ఉద్యోగాలు అనేటటువంటివి వస్తాయి. అదేవిధంగా విద్యార్థులు కూడా ఇంకా ఎక్కువగా చదవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. అలాగే ఈ యొక్క క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలక్షన్లో మీరు సెలెక్ట్ అవ్వడం అనేటటువంటిది ఉంటుంది. ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కూడా మేము ఫారిన్ వెళ్ళాలి అని స్టూడెంట్స్తో పోటీ గట్టిగా ఇవ్వడం వల్ల మీ అందరూ కూడా మీకు టఫ్గా అయినా సరే, ఖర్చు అధికంగా అయినా సరే మీరు విదేశాలకు వెళ్ళగలుగుతారు. మీ యొక్క సోదరులు కానీ మరి మీ బంధువులు కానీ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు మీకు సహకారం అందించడం అనేటటువంటిది జరుగుతుంది. మీ తండ్రి యొక్క ఆరోగ్యం గురించి అధికంగా కష్టపడాల్సినటువంటి, మదనపడాల్సినటువంటి అవసరం ఉంటుంది. దూర బంధువుల యొక్క మరణవార్తను మీరు వినాల్సినటువంటి అవసరం ఉంటుంది.
ఇకపోతే పండుగలలో ధూమ్ధామ్గా మీరు ఖర్చు పెట్టుకుంటూ జల్సాగా మరి కోడి పందాలలో వీటిల్లో అధికంగా మీరు ధనాన్ని సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి పంచగ్రహ కూటమిల్లో మీరంతా కూడా మనీ ఇన్వెస్ట్మెంట్ మీద ఆధారపడడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి దాంట్లో మీరు చేసేటటువంటి పనుల్లో నవ్యత అనేటటువంటిది కనబడుతుంది. అలాగే నూతన వస్త్రాలంకరణలు, నూతనంగా ఆభరణాలు ఇవన్నీ కూడా కొనడం అనేటటువంటివి జరుగుతాయి. పెళ్లి కాకుండా 40 సంవత్సరాల పైన దాటినటువంటి పెళ్లి కాని పంతులు గారులు వీళ్ళు, రైతులు వీళ్ళంతా కూడా కొంతమంది ఉన్నారు. మరి అందులో పౌరహిత్య వృత్తిలో ఉన్నటువంటి వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడం లేదని చెప్పేసి మరి వాళ్ళు మానసిక క్షోభకు గురవుతున్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వివాహాలు అయిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. అయితే వీళ్ళు తీసుకోవాల్సినటువంటి ఇదేమిటంటే జాగ్రత్తగా మీ తల్లిదండ్రులు చెప్పిందే కాదు, కాస్త ఇండివిజువాలిటీ మీకు కూడా ఉండాలన్నమాట. పెళ్లి కూతురుతో మీరు మాట్లాడుకోవాలి. మీ అమ్మ మీ నాన్న ఏం మాట్లాడతారు వాళ్ళు? తర్వాత మా నాన్న కొడతాడు, మా నాన్న తిడతాడంటే ఎట్లా? You have crossed 40 years. అన్పెక్డ్గా ఉంటే అన్పెక్డ్గా అయిపోతున్నారు, లేకపోతే తల్లిదండ్రులు చెప్పినట్టు మరి స్మాల్ కిడ్స్ లాగా తయారవుతున్నారు. దానికి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఇండివిజువాలిటీ అనేటటువంటిది వికసింపజేస్తుంది. మరి కోల్డ్ స్టోరేజ్ బిజినెస్లు, 1 గ్రామ్ గోల్డ్, లిక్కర్ బిజినెస్లు, పబ్స్, రెస్టారెంట్ బిజినెస్లు చేస్తున్నటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా సంపాదించడం జరుగుతుంది. ముసల్మాన్ల అమ్మాయిలతో ప్రేమల్లో పడ్డానికి మరి కొంతమందికి ఈ మిథున రాశి వాళ్ళకి అవకాశం ఉంటుంది. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు ఏం చేయాలండి అని అంటే గురు బలం తక్కువగా ఉంది, గురు జపం చేయండి, గురు స్తోత్రాలు చదవండి, గురువుకి కిలోంపావు శనగల్ని, తర్వాత పసుపు రంగు వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు ఉదయం 6 గంటలకి దానం చేసుకోండి. అలాగే మేడి చెట్టుకి ప్రదక్షిణలు చేసుకోండి. మేడి చెట్టు మొదల్లో అనఘా దత్తాత్రేయ స్వామి వారు ఉంటారు. 64 యోగిని గణాలతో వాళ్ళు చక్కగా చేసుకుంటూ శ్రీ గురు చరిత్రను చదువుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.